ఇద్దరు స్నేహితులుండేవారు. ఒకడు ఆస్తికుడు, రెండవ వాడు నాస్తికుడు. ఇద్దరూ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారు. నాస్తిక వ్యక్తికి మొదటి ప్రయత్నంలోనే ఉద్యోగం దొరికింది. జీతం కూడా ఎక్కువే. చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ అతని ఆస్తిక మిత్రుడు చాలా కష్టంలో ఉన్నాడు. అతను ఒక పెద్ద షావుకారు దగ్గర పనిచేయటం మొదలుపెట్టాడు. కానీ ఆ షావుకారు అతన్ని లెక్కల్లో అవకతవకలు చేయమని చెప్పాడు. అతను ఆస్తికుడు కాబట్టి అందుకు నిరాకరించాడు. షావుకారు అతన్ని ఉద్యోగంలోంచి తీసేస్తానని బెదిరించాడు. కానీ అతను భగవంతుని మీద నమ్మకం కలవాడు కాబట్టి అతడు తన మంచితనం మీద స్థిరంగా ఉన్నాడు. తనకు తానుగానే ఉద్యోగం మానేశాడు. ఎందుకంటే అతనికి నమ్మకం ఉంది, భగవంతుడు తనకి తప్పకుండా ఉద్యోగం ఇప్పిస్తాడని. ఎక్కడైతే తన సిద్ధాంతాల పట్ల తను రాజీ పడాల్సిన అవసరం ఉండదు అని. కానీ తర్వాత అతను ఉద్యోగానికి వెళ్ళిన చోట అక్కడ తిరస్కారమే ఎదురైంది. కానీ అంత నిరాశ తరువాత అతనికి భగవంతుని మీద ఆశ సన్నగిల్లలేదు. అతని నాస్తిక మిత్రుడు అతనికి ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు, అడుగుతూ ఉండేవాడు, అసలు నీ భగవంతుడు నీకు ఏమిచ్చాడని ఒక ఉద్యోగం కూడా ఇప్పించలేకపోతున్నాడు. కానీ ఆ ఆస్తిక వ్యక్తి తన విశ్వాసాన్ని కోల్పోలేదు. అతను ఇదే చెబుతూ ఉన్నాడు, భగవంతుడు తనకు మంచి చోట పని ఇప్పిస్తాడు అని, అక్కడ తను పూర్తి నిజాయితీతో పని చేయగలుగుతాను అని. అలా ఉండగా ఒకరోజు ఆ రాజ్యం రాజుకి ఈ ఆస్తిక వ్యక్తి యొక్క సిద్ధాంతాలు, అతని నమ్మకం గురించి తెలిసి వచ్చింది. ఆయన ఆ విషయం విని చాలా ప్రభావితుడయ్యాడు. అన్ని కష్టాల తరువాత కూడా అతడు తన సిద్ధాంతాలను వదులుకోలేదు, తన నమ్మకాన్ని కోల్పోలేదు. ఇక రాజుకి నమ్మకం కుదిరింది, అలాంటి వ్యక్తి చాలా నిజాయితీపరుడు మరియు పవిత్రుడై ఉంటాడు అని. ఆ కారణం చేత రాజు అతన్ని మహామంత్రిని చేశాడు. ఇక అది చూసిన తరువాత తన నాస్తిక మిత్రుడు కూడా ఆస్తికుడైపోయాడు.